రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
చదవబడినటువంటి లేఖన భాగంలో book of Romans eighth chapter verses thirty one to thirty fourth verses వరకు మనం చదువుకున్నాం. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వచనాలు మనము ఆలోచన చేస్తే, ఇక్కడ భక్తుడనేటువంటి పౌలు భక్తుడు రోమా ఊళ్ళో ఉద్దేశించి, సంఘమునకు ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ మనం గమనిక చేసుకున్నట్లయితే పిల్లరా, ఒక విశ్వాసి మీద నేరం మోపుతూ, అది కూడా దేవుడు అంగీకరించే విధంగా నేరం మోపటం అనేది ఎవరి వల్ల కాదు. ఎందుకనంటే నిజమైనటువంటి భక్తి చేసేటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏ తప్పు చేయటానికి చాలా భయపడుతూ ఉంటారు. ఈ మాటలు మనం చదువుకుంటే అదే, అంటే దేవుడు మన పక్షమున ఉంటే మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షం ఉండడం అంటే ఏంటో తెలుసా? దేవుడు మనలో ఉండడం, ప్రభు మనతో ఉండడం, మనతో కలిసి పనిచేయటం. ఒక విశ్వాసి మీద దేవుడు అంగీకరించే విధంగా నేరారోపణం చేయటం ఎవరి వల్ల కూడా కాదు. ఎవరు నేరం మోపలేరు, సాతాను కానీ ఇతర మనుషులు కానీ, లేదా ఆ విశ్వాసి తనపై తాను కానీ నేరం మోపటానికి అవకాశమే లేదు. ప్రభు ఏం చేస్తాడు ఆ సమయంలో? తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉండి ఎవరైతే నేరం మోపుతూ ఉన్నారో వారికి, ఎవరైతే శిక్షా విధిని తీసుకుని రావటానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి జవాబిస్తూ ఉంటాడని ఈ మాటల యొక్క అర్థం ప్రియులారా. తన బిడ్డలు బాధింపబడటం ప్రభువుకి ఇష్టం లేదు. ఒకవేళ ఈ సమయంలో నువ్వు శ్రమలో ఉన్నావేమో, ఎవరికీ చెప్పజాలని బాధలతో తలడిల్లుతున్నావేమో, నిన్ను విడిపించుటకు విభుడైనటువంటి ప్రభువు తోడుగా ఉన్నాడు. Praise the lord. ఆయన నిన్ను విమోచించే కార్యాలు చేశాడు. ఈ మాటలు అర్థం చేసుకో. ఆయన ఆయన పేరే విమోచకుడు. నిన్ను నన్ను విమోచించేటువంటి కార్యాలు ఆయన చేసి ఉన్నాడు. అవి ఈ భాగంలో మనం చూడబోతున్నాం. ఈరోజు నేను మీకు ఇచ్చే వాక్యం యొక్క అంశము క్రీస్తు విమోచనా కార్యములు. క్రీస్తు విమోచనా కార్యములు. Today topic of the message, redemptive acts of Christ. Redemptive acts of acts of Christ. క్రీస్తు విమోచించేటువంటి కార్యాలు అంటే మనము ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, అది పాపమైనా, శాపమైనా, నష్టమైనా, ఇబ్బందులైనా, సమస్యలైనా, వాటన్నిటి నుంచి విమోచించేటువంటి పనులు చేశాడు క్రీస్తు. అందుకే మనం ఆయన ఆరాధించటానికి కూడుకొని ఉన్నాం.
అవి ఏ మనుష్యులు చేయలేదండి. అందుకే నేను ఇంత ఎంఫసైజ్ చేసి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను. క్రీస్తు చేసిన విమోచన కార్యములు ఎవరు కూడా చేయలేదు. అందుకనే ప్రభువుని మనం ఆరాధించాలి. కేవలం మనల్నేనానండి విమోచకుడు, మనల్నైనా విడిపించేది లేదు. మునుపు నుండి దేవుడు అనేకుల్ని విడిపిస్తూనే ఉన్నాడు, విడిపించి నడిపిస్తూనే ఉన్నాడు. చూద్దామా? Book of Isaiah chapter nineteen verse twenty. యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాం.
అది ఐగుప్తు దేశములలో సైన్యములకు అధిపతియగు యెహోవా నాకు సూచనగాను సాక్షార్థముగాను ఉండును. బాధకులను గూర్చి వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి నిమిత్తము శూరుడైన యొక్క రక్షకుని పంపును,
శూరుడైన ఒక రక్షకుని పంపును,
అతడు వారిని విమోచించును.
విమోచించును. శూరుడైన రక్షకుడు విమోచిస్తాడు. ఇది ఈజిప్టును గురించి, ఐగుప్తుని గురించి వ్రాయబడింది. కొన్ని దశాబ్దాలుగా ఇజ్రాయెల్, ఈజిప్ట్, అష్షూరు దేశాల మధ్య పోట్లాటలు. కానీ వాగ్దానం ఏమిటి? ఇక్కడేముంది? ఈజిప్ట్ అంతా కూడా దేవుని వైపు తిరుగుబాటు చేస్తున్నా దేవుని వైపు తిరుగుతుంది అని ఇక్కడ దీని అర్థం వచ్చేటట్లుగా ఉంది. అంటే దేశాల మధ్య దేవుడు శాంతి సహకారాలు నెలకొల్పుతున్నాడు అనేటువంటి మీనింగ్ ఇక్కడ అర్థం వస్తుంది పిల్లరా. మునుపు ఒకదానితో ఒకటి పోట్లాడుకుని ఉండవచ్చు. శూరుడైన ఒక రక్షకుని పంపి, ఇప్పుడు ఆలోచించండి, దేవుడు ఎవరైతే తన బిడ్డల్ని దెబ్బతీయటానికి ప్రయత్నిస్తున్నారో వారిని ఎదురించేటువంటి శక్తిమంతుడు ఆయన, ఆ ఇబ్బందుల నుంచి విడిపించేటువంటి విమోచకుడు ఆయన. క్రీస్తు విమోచనా కార్యములు నీవు నేను ఈ భూమి మీదకి రాకముందే ఈ విమోచనా కార్యాలు నెరవేర్చాడు ప్రభు. ఇవి మనకి కూడా వర్తిస్తాయి పిల్లరా. శూరుడైన రక్షకుడు, విమోచకుడు పిల్లలు ఆలోచించండి. ఏ విధమైనటువంటి కార్యాలు చేశాడు? కొందరు జైల్లో ఉంటే విడిపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని అప్పుల్లో ఉంటే అప్పులు తీర్చి అప్పుల నుంచి బయటపడేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరికొందరు మరికొన్ని రకాలైనటువంటి స్ట్రగుల్స్లో సతమతమవుతూ ఉంటే వాటి నుంచి విడిపించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ యేసుక్రీస్తు ఎటువంటి కార్యాలను మన కోసం విడిపించటానికి, పాప శాపాల నుంచి విడిపించటానికి ఎటువంటి కార్యాలు చేశాడు అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. What are the redemptive acts of Christ? క్రీస్తు విమోచన కార్యాలు ఏమిటి? పురాతన కాలము నుండి ఇప్పటి వరకు మునుముందు కూడా జరిగేటువంటి కార్యాలు, అందరికీ వర్తించేటువంటి కార్యాలు క్రీస్తు విమోచన కార్యాలు ఉన్నాయి. నాలుగు ఉన్న ఈ విషయాల్లో ఈ నాలుగు విషయాలు ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటాను పిల్లరా. Come to our text book of Romans eight thirty four. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. రోమాపత్రిక ఎనిమిది ముప్పై నాలుగు చదువుతాను జాగ్రత్తగా. శిక్ష విధించు వాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే.
శిక్ష విధించేవాడెవడు? మనకి శిక్ష విధించేవాళ్ళు ఎవరండి? దేవుడు మన పక్షమును ఉండగా మనకు విరోధి ఎవడు? శిక్ష విధించాలంటే ఆయనే. ఆయన శిక్షించడానికి రాలేదు, రక్షించడానికే వచ్చాడు. యేసుక్రీస్తు రక్షించడానికి వచ్చి మనల్ని విమోచించడానికి ఏం పని చేశాడు? మన కొరకు మరణించాడు. Praise the Lord. So ఆయన మన కోసం చేసిన విమోచన కార్యములో మొట్టమొదటిది ఏంటంటే, first of all his death, ఆయన మరణము. ఆయన మరణం అండి. మహానుభావులందరూ మరణించొచ్చు, కానీ మానవాళి అందరి కొరకు మరణించిన ఒక్క వ్యక్తి దేవుడై ఉండి మనిషిగా వచ్చిన యేసుక్రీస్తు. ఆయన మరణించాడు. మానవాళి అంతటినీ మరణము నుండి విమోచించటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఎవరైనా గొప్పవాళ్ళు చనిపోతే మహానేత మరణం తీరని లోటు అని చెప్తూ ఉంటారు. ఫలానా వ్యక్తి మరణం తీరని లోటు అంటారు. మంచిది, చెప్పాలి తప్పకుండా. అయితే దానికన్నా ముందుగా క్రీస్తు మనందరి కొరకు మరణించాడు అని తప్పకుండా చెప్పాలి. ఆయన్ని బట్టే మనం ఈ స్థితిలో ఉన్నాం. సిలువ మరణం లేకపోతే మనం ఏనాటికి విలువగలిగిన వారము కానే కాము. ప్రియమైన దేవుని బిడ్డ, క్రీస్తు మరణాన్ని ఎప్పుడైనా నువ్వు ఆలోచిస్తున్నావా? ఆయన తనకు కోసం తాను మరణించలేదు, మన కోసం ఆయన మరణించినట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. క్రీస్తు మరణాన్ని మననం చేసుకోకుండా ఉంటే ఎవరు మనగలలేరు. ఆయన మనల్ని విమోచించటానికే తను మరణించాడు. దేవదూతను సృష్టించినటువంటి దేవుడు దేవదూతల కన్నా తక్కువగా చేయబడి భూమి మీదకి మనిషిగా వచ్చాడు. ఎంత తగ్గించుకున్నాడు! ఏంజిల్స్ని క్రియేట్ చేసినాడు. అటువంటి ఏంజిల్స్ కన్నా తక్కువగా చేయబడ్డాడు. మానవుల కోసం మానవుడిగా భూమి మీదకి వచ్చాడు. అంటే ఏమిటి? రాబోయేటువంటి లోకాన్ని మనుషులు ఏలాలి అన్న ఉద్దేశం ఆయనకుంది, ఆ సంకల్పం ఆయనకుంది. మరి రాబోయే లోకాన్ని మనుషులు ఏలాలి అంటే దానికి ఒక ఆటంకం ఉంది, అడ్డంకి ఉంది. ఏంటో తెలుసా? ప్రజలు పాపులుగా ఉన్నారు. పాపులైన ప్రజలు పరలోకాన్ని పరిపాలించలేరు, పాపాన్ని కడుక్కుంటే తప్ప. ఈ మాటలు మనం గ్రహించాలి పిల్లరా. ఆ ఆటంకాన్ని కొట్టేయాలి. పాపానికి శిక్షగా ప్రతి ఒక్కరి కోసం యేసుక్రీస్తు తన్ను తాను మనసారా మరణానికి అప్పగించుకున్నాడు. ఎవరో బలవంతం పెట్లా, నువ్వు నేను వెళ్ళి అడగల నా కోసం నువ్వు చనిపో అని యేసుక్రీస్తుని.
ఎందుకంటే ఆ పాపమునకు వచ్చే జీతం మరణం కాబట్టి ఆ మరణాన్ని మనకు రానికుండా తను తీసుకున్నాడు. అది విమోచన కార్యమండి. ఏ మనిషి దీన్ని చేయలేడు. ఒకరి కోసం ఒకరు ఎందుకు చనిపోతారండి? తండ్రి కొడుకుని అడుగుతాడు, ఒరేయ్ నేను చచ్చిపోవాల్సి వచ్చింది, కొంచెం నా బదులు నువ్వు చచ్చిపోతావంటే కొడుకేమంటాడు తెలుసా? పో పోవాయాను చాలు కానీ నీకంటే ఆల్రెడీ సగం వయసు పైన అయిపోయింది, నేను అనుభవించాల్సింది చాలా ఉంది, నన్ను చచ్చిపోమంటావేంటి అంటారు. కన్నవారే. పరిశీలించండి పిల్లరా, పాపానికి శిక్షగా ప్రతి ఒక్కరి కోసం యేసుక్రీస్తు ప్రభువు తన్ను తానుగా మరణానికి మనసారా అప్పగించుకున్నాడు. త్రూ his death, అతని మరణము ద్వారా మనకు విమోచన. యేసుక్రీస్తు మరణించకపోతే మనకు విమోచన లేదు. అదే హెబ్రీ పత్రిక తొమ్మిది పదిహేను చదువుకుందాం. Hebrews nine verse fifteen.
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున.
Yeah ఎస్ విమోచనము కలుగుటకై. చూస్తున్నారా అండి? లోకమంతటా గ్రహించండి విషయాలు, లోకమంతటా అన్ని యుగాల్లోనూ తన ప్రజలందరి కోసం, అనగా పూర్వీకుల పాపముల కోసము కూడా ఆయన యేసుక్రీస్తు తను తను మరణానికి అప్పగించుకున్నాడు. కేవలము బ్రతుకున్న మన పాపముల కోసం మాత్రమే కాదు, మన పూర్వపు తరపు వారి కోసము కూడా ఆయన తను తానుగా మరణానికి అప్పగించుకున్నాడు. శిలువ మరణం అంటే అంత సింపుల్ అండి? శిలువ మరణం అంటే అంత సింపుల్ కాదండి. చాలామంది బైబిల్ పండితులు చెప్తున్నారు, మెడిసిన్స్ తయారీ కోసం వనమూలికలు ఎలా దంచుతారో క్రీస్తు శరీరం అలా దంచబడింది. వెల్లుల్లిని ఎలా దంచుతారో పేస్ట్, దేవుని దేహం అలా దంచబడింది. సాంబ్రాణి గడ్డను ఎలా పగల కొడతారో ఫ్రాంకిన్సన్ ఫ్రాంకిన్సన్ ఆ సాంబ్రాణి పగలగొట్టినట్లుగా దేశు దేహము నలగొట్టబడింది. ఆయన పొందిన సిలువలో పొందిన దెబ్బలను బట్టి మనకు స్వస్థత. ఆయన మరణించకపోతే విలువ లేదండి మనకి. మరణము ఆ పేరులోనే ఉంది, మా రణము, యుద్ధం అది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చనిపోతామంటే అమ్మో చచ్చిపోవాలా అప్పుడేనా అని ఎంత భయము. కానీ ప్రభు మన కోసం మనసారా మరణానికి అప్పగించుకున్నాడు. క్రీస్తు విమోచన కార్యాల్లో మొట్టమొదటిది ఏమిటి అంటే పిల్లరా, his death, ఆయన మరణము. రెండో విషయాన్ని చూద్దాం పిల్లరా, క్రీస్తు విమోచన కార్యంలో రెండవది. Come to our text book of Romans chapter eight verse thirty four. ఎనిమిది ముప్పై నాలుగు చదువుతున్నాను, రోమా జ్ఞాపకం చేసుకోండి. శిక్ష విధించు వాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును.
మరణించటం అయిపోలేదండి. Not only death but రెండవ విమోచన కార్యం ఏమిటో తెలుసా క్రీస్తు మన కోసం చేసింది? Secondly his resurrection. ఆయన పునరుద్ధానము. ఆయన పునరుద్ధానం అండి. యేసు క్రీస్తు సమాధి నేటికి ఖాళీగా ఉంది. ఎంతోమంది రాజులు, చక్రవర్తులు, అనేకులు సామంతులు మరణించి సమాధి చేయబడ్డారు. కానీ ఆ సమాధులు ఎలా ఉన్నాయో నేను చెప్పలేను. కానీ పిల్లరా, కుళ్ళపోవచ్చు, రకరకాలుగా ఉండొచ్చు, కానీ యేసు క్రీస్తు సమాధి నేటికి ఖాళీగానే ఉంది. కారణం, ఆయన లేచి ఉన్నాడు. He risen, తిరిగి లేచాడు. ఆయన తాను చెప్పినట్లే తిరిగి లేచాడు. ఆయన మరణము నుండి తిరిగి లేవకపోతే మనకి విమోచన ఎక్కడిది? మనకు వాగ్దానాల నెరవేర్పు ఎక్కడిది? సో మన కోసం చేసిన విమోచన కార్యమును బట్టి మనం ఆయన్ని స్తుతించాలి. Praise the Lord. ఆయన పునరుద్ధానము విమోచన కార్యమండి మన కోసం. వందల సంవత్సరాల క్రితమే ఆయన గురించిన ప్రవచనాలు ఉన్నాయని చాలాసార్లు మనం చదువుకుంటాం. ఆయన తిరిగి లేస్తాడు అన్నటువంటి మాట దావీదు రచించిన కీర్తనలోని ప్రవచనాన్ని మనం చదువుకుందాం. Book of Psalm sixteen tenth and eleventh stanzas, పదహారవ కీర్తన పది పదకొండు చరణాలు చదువుకుందామా?
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలి తెలియజేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
చాలండి. అభిషిక్తుడు చనిపోయి సజీవంగా లేవకపోతే వాగ్దానం పొందినటువంటి దావీదు వాటిని పొందలేకపోయేవాడు. పరిశుద్ధుడు కుళ్ళు పట్టడం అనేది ఇంపాసిబుల్. సన్నిధి అటువంటిది. యేసు క్రీస్తు ప్రభువారు మరణించి సమాధిలో లేడు, మరణాన్ని గెలిచి మృత్యుంజయుడైనాడు. Praise the Lord. అది మన కొరకు చేసిన విమోచన కార్యమండి. ఆయన దావీదు భక్తుడి కాలంలో ప్రవచనం ఉంది, అది నెరవేర్పు కూడా జరిగింది. శిష్యులు దాన్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా యాక్సెప్ట్ చేసి వాళ్లే టెస్ట్ మనీగా, విట్నెస్లుగా వాళ్ళు కనబడుతున్నారు. పిల్లరా, ఆయన సమాధిలో లేడు, లేచి ఉన్నాడు, మరణమును గెలిచి ఉన్నాడు, అనగా పునరుద్ధానుడైనాడు అని సాక్ష్యమిస్తున్నారు డిసైపుల్స్, ఆయన అపోస్టల్స్.
అపొస్తలుల కార్యములు రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు చదువుకుందాం. Acts of Apostles second chapter thirty one and thirty two verses.
క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని
లేదు, కుళ్ళిపోలేదు. మనం చదువుకున్నాం ఇందాక, దావీదు ముందుగా తెలుసుకుని
ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
ఆ
ఈ యేసును దేవుడే లేపెను, దీనికి మేమందరము సాక్షులము.
లేపెను. దానికి కలేజ కావాలండి ఆ మాట చెప్పడానికి. యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. ఎంత ధైర్యంగా చెప్తున్నారు చూడండి. పిరికి వారు ధైర్యస్తులుగా మాట్లాడుతున్నారు. మేమందరము సాక్షులము. శిష్యులు ఎందుకని అబద్ధం ఆడట్లేదు? ప్రాణాల మీదకి వచ్చిన అబద్ధం ఆడట్లేదు. బా, ఎందుకంటే సత్యము సత్యమే, సత్యం మారదది. క్రీస్తు సమాధి గెలిచి తిరిగి లేచాడు. ప్రభువు యొక్క పునరుద్ధానము వాళ్ళకేం చేసిందండి? భయం లేని విమోచన తెచ్చిపెట్టింది శిష్యులకు. వారికే కాదు, మనకి కూడా ప్రభు పునరుద్ధానం భయము లేని విమోచన తీసుకొచ్చింది. అనగా విజయం, మరణంపై విజయం. క్రీస్తు చేసిన విమోచన కార్యంలో రెండవది his resurrection. Frank Morison అన్న అనేటువంటి రచయిత who moved the stone అనేటువంటి బుక్ రాశాడు. ఆ రాయిని ఎవరు కదిలించారు? ఆ రాయిని కదిలించింది ఎవరు? నిజమే, సమాధి ముందర అడ్డంగా పెట్టిన రాయి క్రీస్తు లేచి పారిపోతాడు, లేదా శిష్యులు ఎత్తుకుపోతారని రకరకాలుగా ఊహించి రాయి పెట్టి గొలుసులతో వేసి రోమన్ గవర్నమెంట్ సీల్ వేసి దాని మీద వా బ్రోకెన్ సీల్ అక్కడ కనబడుతుంది. జీసస్ క్రైస్ట్ అపీరెన్స్ కనబడుతుంది, ప్రత్యక్షత కనబడుతుంది. ఇప్పుడు ప్రపంచ మానవ చరిత్రలోనే గొప్ప మహోదయం యేసుక్రీస్తు సమాధి గెలిచి తిరిగి లేచాడు. Praise the Lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మన కొరకు చేసిన విమోచన కార్యంలో రెండవది ఏంటంటే ఆయన పునరుద్ధానమే. మనము నమస్కారం చేసేటప్పుడు దేవునికి ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, ఓం శ్రీ మృత్యుంజాయ నమః అని. ఓం శ్రీ మృత్యుంజాయ నమః, ఓం ఓంకారం, శ్రీ దేవుడు ఎవరు, మృత్యుంజాయ నమః మృత్యువును జయించిన ఆయన. ఎవరు మరణాన్ని జయించారో నమః నమస్కారం చేయండి. మరణము గెలిచి తిరిగి లేచిన వానికే నమస్కారం చేయండి అని అర్థం. క్రీస్తు మరణాన్ని గెలిచి తిరిగి లేచారు. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారు సజీవ సమాధి అయ్యారంటారు. ఆయన తిరిగి లేవలేదండి, మరణించి ఉన్నారు. మహాత్మా గాంధీ గారు నూతన నిబంధన బైబిల్ నూతన నిబంధన గ్రంథములో అనేక సూత్రాలను పాటించారు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన సమాధి వద్ద సరోజినీ నాయుడు గారు కూడా ప్రలాపించడం చూస్తూ ఉంటాం. గాంధీ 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 ఓ గాంధీ.
అయ్యా, యేసుక్రీస్తు చనిపోయి మూడో రోజున తిరిగి లేచారు, నాయనా మీరు కూడా చనిపోయి ఈ రోజుకు మూడో రోజు తిరిగి లేవండి అని మహాత్మా గాంధీ గారి సమాధి వద్ద ప్రలాపిస్తుంటే లోపల ఉన్న గాంధీ గారికి వినపడిందో లేదో నాకు తెలియదు, కానీ ఆకాశవాణి రేడియో ద్వారా ఆ రోజు అందరికీ ప్రసారం చేశారని చెప్పడం విన్నాను. ప్రియులారా, ఆలోచించండి. గొప్ప జీవితం జీవించిన ఆ కాలంలో శంషేర్ అన్న బ్రతికాడన్నడిగి the great అన్న బిరుదాంకితుడైనటువంటి అలెగ్జాండర్ the great ఎంత గొప్ప జీవితం జీవించినా ఆయన చనిపోయాడు, తిరిగి లేవలేదు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది ఉంటారు. మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి క్రీస్తు. ఆయన మన కొరకు విమోచన కార్యం చేశాడు. ఎస్, పునరుద్ధానము ద్వారా మనకు విమోచన. ఆయన మరణం నుంచి తిరిగి లేవకపోతే మనకు కూడా పునరుద్ధానం లేదండి, లేదు. వాగ్దానాలు నిష్ప్రయోజనం అయిపోయేవి. His death, not only death but his resurrection, not only resurrection but thirdly మూడవ రిడెంప్టివ్ యాక్ట్ మీకు చెప్తాను. Come to our text, book of Romans chapter eight verse thirty four నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. అంతేకాదు, మృతుల్లో నుండి లేచినవాడును దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును. మృతుల్లో నుండి లేచాడు, దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. అంటే ఏమిటి? లేచి ఆరోహణమయ్యాడు. ఎక్కడి నుండి వచ్చాడో మరలా అక్కడికి వెళ్ళాడు ఆయన. మనిషి అయితే ఎట్లా? ఆయన దేవుడు కాబట్టి మనిషి అవతారంలో భూమి మీదకి వచ్చాడు, మరలా వెళ్ళాడు, ఆరోహణమయ్యాడు. విమోచన కార్యంలో మూడవది ఏంటంటే thirdly his ascension. His ascension, ఆయన ఆరోహణము. మరణం గెలిచి పునరుద్ధానమైన తర్వాత సుమారు నలభై దినాల పాటు సుమారుగా పదకొండు సార్లు శిష్యులకి ప్రత్యక్షమవటం, చేయాల్సిన హితబోధ చేయటం, ఆయన జరపాల్సిన కార్యక్రమాలు జరిపించటం, ఆరోహణమై వెళ్ళిపోవడం, his ascension. అంతర్ధానమయ్యను అంటారు కొందరు. అనగా సాక్షాత్తు చూసిన శిష్యులు వాళ్ళ కనుదృష్టితో చూడలేదండి, విశ్వాసంతో చూశారంతే. మరలా విశ్వాసం ఎదురు చూస్తున్నారు, ఆయన వస్తాడు, తీసుకుని వెళ్తాడు. ఆరోహణమయ్యాడండి ఆయన. ఆయన భూమి మీద జీవించిన ముప్పై మూడు సంవత్సరాల పైచిలుకు జీవితంలో ఎన్నోసార్లు చెప్పాడు ఆయన, నేను చనిపోతాను, మూడో రోజున తిరిగి లేస్తాను, మళ్ళా తిరిగి ఆరోహణం అవుతాను. యూదులతో జరిగిన సంభాషణలో కూడా చెప్పాడు ఆయన. ఆ మాటలు శిష్యులు కూడా విన్నారు. చదువుదామా వచనాన్ని? John Gospel chapter six verse sixty two, యోహాను సువార్త ఆరు అరవై రెండు చదువుకుందాం.
అలాగైతే మనుష్య కుమారుడు మునుపున చోటునకు ఎక్కుట మీ మునుపున్న చోటుకు ఎక్కుట మీరు చూచిన ఎడల ఏమందురు?
మునుపున్న చోటునకు
ఆత్మయే జీవింపచేయుచున్నది.
చాలు. మునుపున్న చోటకు ఎక్కుటకు చూచుట మీరేమందురు? అంటే ఆయన పరలోకము నుండి వచ్చాడు, మరలా పరలోకానికి ఆరోహణుడయ్యాడు. భూమి మీద ఉన్నంత మాత్రాన కొందరు ఆయన మనిషి అన్నారు, కొందరు ఆయన ప్రవక్త అన్నారు, అబే యోసేపు కొడుకు వడ్రంగివాని కుమారుడు అన్నారు, రకరకాలుగా మాట్లాడారు. కానీ ఆయన దేవుడు అన్న సంగతి మర్చిపోయారు. ఎక్కడి నుండి వచ్చాడో అక్కడికి, మనం ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి. మనలో ఉన్న ఆత్మ ఆయన పెట్టినది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఆయన ఆరోహణం గురించి మనం అర్థం చేసుకోవాలి. యేసు బ్రతుకున్నప్పుడే యూదులతో సంభాషణ చేసినప్పుడు శిష్యులు కూడా అక్కడ ఉండి విన్నారు. వాళ్ళు విశ్వాసంతో చూస్తున్నారు ఆరోహణం. అంటే ఆయన జీవించినప్పుడు చెప్పిన ఏమి మాటలు చెప్పాడో అవి కళ్ళ ముందు యథార్థంగా జరుగుతున్నప్పుడు వాళ్ళు ఆలోచించారు. Praise the lord, హల్లెలూయా. ఆయన ఆరోహణుడయ్యాడు. ఎఫెసీ పత్రిక కూడా చదువుకుందాం. Book of Ephesians first chapter twenty and twenty one verses. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఎఫెసీ ఒకటి ఇరవై ఇరవై ఒకటి.
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను అధికారము కంటేను శక్తి కంటేను ప్రభుత్వము కంటేను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందు పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు.
ఎస్, అధికారము కంటేను ప్రభుత్వం కంటే కాక రాబో యుగమునందును కూర్చుండబెట్టు. Praise the lord, హల్లెలూయా. ఈ భూమి మీద పిల్లరా ఎంతోమంది ఉండొచ్చు. ఎవరైనా సరే బల ప్రభావాల్లో, అధికారంలో, మహిమలో, ఘనతలో యేసుక్రీస్తు కాలి గోటికి కూడా ఎవరు సాటి రారు. ఎంత ఘనత మహిమ ప్రభావములు మనుషుల భూమి మీద ఎంతోమంది ఉండొచ్చు, కానీ యేసుక్రీస్తుకు సరి సమానులు కానే కారు. పిల్లలు ఆలోచించాడు. ఆ బల ప్రభావాలే ఇప్పుడు మన కోసం పనిచేస్తున్నాయి భూమి మీద. ఆ బల ప్రభావాలే ఇప్పుడు మనలో పనిచేస్తున్నాయి. Praise the lord. ఎటువంటి బల ప్రభావాలు ఉన్నాయో చూడండి, ఆలోచన. కేవలము మనల్ని మాత్రమే విమోచించడానికి కాదండి ఇది. మన పూర్వీకులు కూడా క్రీస్తునందుండి నిద్రించిన వారు, మన పూర్వము ఎవరైతే ప్రభువునందు నిద్రించారో వారి విషయంలో కూడా ఈ విమోచన కార్యము వర్తిస్తుంది. ఆయన మరణించాడు, మరణంతో ఆగలేదు, ఆయన తిరిగి లేచాడు. మనము మరణిస్తాం, మరణంలోనే మన ముగింపు కాదు, తిరిగి లేస్తాం. లేచిన తర్వాత ఏం చేస్తాం? ఆయనతో ఎత్తబడతాం. హల్లెలూయా. మనకి జరిగే ప్రతిదీ ఆయన చేసి చూపించాడు. ఆరోహణం, his ascension.
Fourthly and finally, come to our text, book of Romans eight thirty four నేను చదువుతున్నాను. మృతుల్లో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే. మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే. ఏంటంటే ప్రభువు ప్రార్థన చేస్తాడా? ఆ ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు చేశాడు ఆయన. ఏడుస్తూ కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. మానవ దేహంతో భూమి మీదకి వచ్చాడు కాబట్టి కన్నీరు విడిచిననుంది, జీసస్ వెప్ట్ అని ఉంటుంది. సో ఆయన విమోచన కార్యంలో నాలుగవది చివరిది ఏంటంటే పిల్లరా, విలాపకరమైన విజ్ఞాపన. విలాపకరమైన విజ్ఞాపన అండి. The fourthly wailful intercession. Wailful intercession, విలాపంతో ప్రార్థిస్తున్నాడండి. అంటే విజ్ఞాపనలో విభుని యొక్క విలా విభునిలాగా విలపించేవారు ఎవరు లేరండి. ఆయనలాగా చెమట రక్త బిందువులాయను. ఎంత చక్కగా ఉంటుందన్నమాట. అంటే అంత భారము కలిగి ప్రార్థించటం, మనల్ని విమోచించటం కోసం విలాపకరమైనటువంటి విజ్ఞాపన ఎవరు చేస్తున్నారు? వాస్తవంగా మనకి సరిగా ప్రార్థన చేయటం రాదని బైబిలే చెప్తోంది. యుక్తమైనటువంటి ప్రార్థన చేయటం ఎవరికి రాదని చెప్తుంది బైబిల్. చూడండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఎన్నోసార్లు మనం చదువుకుని ఉంటాం. Book of Romans eight twenty six
అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు.
చూసి
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
కానీ ఆ ఆత్మ తానే. వాస్తవంగా ప్రార్థన చేయటం ఎలాగో కరెక్ట్గా మనకు రాదు కాబట్టి ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో, అంటే వివరించడానికి కుదరదు. అట్లాంటి గ్రూనింగ్స్, త్రీ గ్రూనింగ్స్ అనమాట. ఒకే సమయంలో త్రీ గ్రూనింగ్స్. ఏంటవి మూడు ఒకేసారి ప్రార్థన చేసేది ఏమిటేమిటి? ఇప్పుడు ఇరవై రెండో వచనం ఎనిమిది ఇరవై రెండు.
సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు,
సృష్టి యావత్తు, చూస్తున్నారా, క్రియేషన్, సృష్టి యావత్తు ములుగుతుంది. ఇరవై ఇరవై మూడు ఇప్పుడు ఎనిమిది ఇరవై మూడు రోమా.
అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా
అంతేకాదు మనము కూడా, వింటున్నారా, సృష్టి మూలగడం, విశ్వాసులమైన మనము మూలగడం,
దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
మనలో మనము మూలుగుచున్నాము. చాలండి పిల్లలు, ఇందాక ఇరవై ఆరులో చదివాం, పరిశుద్ధాత్ముడు మనకి ప్రార్థన చేయటం రాదు కాబట్టి మన పక్షమున ఎవరైనా నామినేషన్ వేసేటప్పుడు సపోర్ట్ చేస్తారు తెలుసా అండి.
మనకి ప్రార్థించటం రాదు, మన పక్క నుండి సపోర్ట్. సృష్టి ప్రార్థి మూలగటం, మనము మూలగటం, ప్రభు కూడా ప్రార్థిస్తున్నాడు. విలాపకరమైనటువంటి విజ్ఞాపన. ఎందుకండి? ఎందుకు ప్రార్థించటం అట్లాగ? మనం ఆధ్యాత్మిక క్షేమం పొందాలి, సాతాన్ను జయించాలి, శరీరాన్ని జయించాలి, లోకాన్ని జయించుట కొరకు విలాపకరమైనటువంటి విజ్ఞాపన చేస్తుంది. ఇది కూడా విమోచన కార్యమే, క్రీస్తు విమోచన కార్యమే పిల్లరా. మనం పవిత్రతలో ఎదగాలి, మనం జ్ఞానంలో ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అజ్ఞానంలో బ్రతకూడదండి. ఎదగాలంటే ఎలా కావాలి? యేసు క్రీస్తు వలె మార్పు చెందాలి. Praise the Lord, hallelujah.